ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భంలో మీ పేరు మీద పత్రికా రంగాన్ని, సమాజంలో ఉండేటువంటి సమస్యలను ఎలుగెత్తి చాటి ప్రజలను చైతన్యపరిచేటువంటి ప్రెస్ పేరు చెప్పి రెండు వేల ఇరవై ఏప్రిల్ పన్నెండో తేదీ పదకొండో తేదీ అర్ధరాత్రి ప్రెస్కి ఒక కళంకాన్ని తెచ్చి ప్రెస్ ముసుగులో కొంతమంది చేసినటువంటి దురాఘాతానికి పైలాన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి స్తూపాన్ని కూల్చిన ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన కావలి పోలీసు వారిని, జిల్లా ఎస్పీని అభినందిస్తూ, కావలి ప్రెస్ ప్రతినిధులు ఎవ్వరు కూడా పొరపాటు చేసేటువంటి వ్యక్తులు కాదు. ప్రెస్ ముసుగులో కొంతమందిని ప్రలోభపెట్టి రాజకీయ నాయకులు చేసిన రాజకీయ క్రీడలో పైలాన్ని కూల్చడం జరిగిందని పోలీసు వారు కనిపెట్టి పత్రికా యొక్క మీడియా యొక్క విలువను కాపాడిన పోలీసు ఉన్నత అధికారులందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా పత్రికా రంగానికి, మీడియా రంగానికి, ఎలక్ట్రానిక్ మీడియా రంగానికి, యూట్యూబ్ రంగానికి అందరూ కోరుకున్నటువంటి ప్రెస్ క్లబ్ కావాలని మీరు అందరూ కోరిన కోరికను వాళ్ళ స్వార్థ రాజకీయాలకు వాడుకున్న ప్రెస్ యొక్క విలువను దిగజార్చిన రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా జూన్ నెలలో ప్రభుత్వ అధికారుల సమక్షంలో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో మీ జిల్లా ప్రెస్ సంబంధించినటువంటి యూనియన్ ప్రెసిడెంట్లందరినీ కూడా, కమిటీలందరినీ కూడా కావలికి ఆహ్వానించి కావల్లో ఉన్నటువంటి నూట డెబ్బై మూడు మంది ప్రెస్కి సంబంధించినటువంటి వాళ్ళందరి సమక్షంలో కావలిలో ప్రెస్ క్లబ్కి శంకుస్థాపన మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేయబోతున్నాం విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ప్రెస్ క్లబ్ అనేటువంటి తెలిసే విధంగా కావలిలో సంఘ సేవ చేసేటువంటి అన్ని ప్రజా సంఘాలను, అన్ని పార్టీ నాయకులను, అందరి ప్రెస్ వాళ్ళని, అధికారులను ఆహ్వానించి ఒక వేదిక మీద ప్రెస్ క్లబ్ భూమి పూజ కార్యక్రమాన్ని దొంగచాటుగా కాదు, దుర్మార్గమైన పనులతో కాదు, అధికారుల యొక్క అనుమతులతో ప్రభుత్వ స్థలంలో ప్రెస్ క్లబ్ని నేనే కట్టించి ఇవ్వబోతున్నాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రెస్ని గౌరవిస్తుంది, ఎప్పుడు కూడా ప్రెస్కి అండగా ఉంటుంది. సమాచారాన్ని అందించడంలో కానీ, మీరిచ్చినటువంటి సూచనలను పాటించడంలో కానీ, సమాజంలో ఉన్నటువంటి లోపాలని వెలుగెత్తి చాటినప్పుడు దాన్ని సాదరంగా ఆహ్వానించడంలో కానీ ఎప్పుడు కూడా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సాదరంగా ఆహ్వానిస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అందరం కూడా ప్రజా సమస్యలు గలవెత్తేదానికి తప్పకుండా కావలిలో ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేసి నిజాయితీగా మా రాజకీయ అవసరాల కోసం కాదు, నిజమైనటువంటి ప్రెస్ వాళ్ళకు ఉండాల్సినటువంటి ఆఫీసుగా దాన్ని అభివర్ణిస్తూ తప్పకుండా దాన్ని తొందరలోనే శంకుస్థాపన కార్యక్రమంతో ప్రారంభమై నూతన సంవత్సరం నాటికి బిల్డింగ్ ప్రారంభించుకునేటట్టుగా మీకు అన్ని అనుమతులతో ఇవ్వటం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.